హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. మిషన్కి సింగిల్ పాదంతో పని లేకుండా పైపింగ్ వేయాలంటే మన పాదాన్ని ఎలా సెట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నేను పాత మిషన్ మరి తీసుకొచ్చి మరి చూపిస్తున్నాను. ఇది వరకు పాత మిషన్లో సెట్టింగ్ చూపించాను, కానీ అవన్నీ కూడా చాలా two years back old videos, ఎవరు కూడా అంత దూరం వెళ్ళి చూడరు కాబట్టి మళ్ళీ నేను పోస్ట్ చేయడానికి తీసుకొచ్చాను. చిన్న మిషన్ అయినా పెద్ద మిషన్ అయినా నేను చూపించిన సెట్టింగ్ సెట్ అయిపోతుంది. అదే మీకు జాక్ మిషన్ అయితే ఇక్కడ స్క్రూ ఉంటుంది. ఈ స్క్రూ ఓపెన్ చేసేసి మీరు పాదాన్ని ఇటు కావాలంటే ఇటు, ఇటు కావాలంటే ఇటు జరుపుకోవచ్చు. అది మీకు భయంగా అనిపిస్తే, అంటే అలా సెట్ చేయడం వల్ల ఏమైనా ప్రాబ్లం వస్తుందా అని భయం అనిపిస్తే, మీరు ఎక్కడైతే కొంటున్నారో జాక్ మిషన్ అక్కడే సెట్ చేసి ఇమ్మనండి, ఇచ్చేస్తారు. నేనైతే అలాగే చేయించుకున్నాను అనమాట. యాక్చువల్గా స్క్రూ ఇప్పేసి సెట్ చేస్తే అయిపోతుంది, కానీ నేను కొంచెం భయపడ్డాను, కొత్త మిషన్ కదా మళ్ళీ ఏమైనా అవుతుందేమో అన్నట్టు వాళ్ళ దగ్గరే చేంజ్ చేయించుకున్నాను. నేను చెప్తే వాళ్ళే చేశారనమాట. ఓకేనా, నాకు ఐడియా ఉంది కాబట్టి చెప్పాను. ఇప్పుడు చిన్న మిషన్ అయినా పెద్ద మిషన్ అయినా ఇదే సెట్టింగ్ అండి. ఇప్పుడు చూడండి, మనకి సూద్ అనేది మిడిల్లో పడుతుంది. ఇక్కడ హోల్ ఉంది కదా, సూద్ అనేది మిడిల్లో పడుతుంది. ఆ మిడిల్లో పడిన పడితే మనం థ్రెడ్ అనేది పైపింగ్ వేయలేమన్నమాట. ఎందుకంటే థ్రెడ్ పైన కుట్ అనేది పడిపోతుంది. దానివల్ల మనకి ఫినిషింగ్ మిస్ అయిపోతుంది, అసలు పైపింగ్ కూడా రాదు. అయితే మనం ఎలా ఉండాలి అంటే ఈ సూద్ అనేది పాదం పక్కకు ఉండాలి. ఇది సూదుందా, ఈ పాదం పక్కన పక్కకు ఉందనుకోండి, ఈ పాదం పక్కకి, అప్పుడు ఇటువైపుకి మనం థ్రెడ్ పెట్టొచ్చు అనమాట. అప్పుడు మనకి కుట్టు అనేది పడదు. అదే పాదం ఈ సూది అనేది ఈ పాదం పక్కన ఉందను ఉందనుకోండి, అప్పుడు ఇక్కడ పెట్టుకోవాలి. మీ చేతి వాళ్ళని బట్టి సెట్ చేసుకుంటా. నాకైతే ఇటు థ్రెడ్ ఉంటేనే సెట్ అవుతుంది నా వాళ్ళ ప్రకారం. మీరు ఇటుంటే ఇటు పెట్టుకోవాలి, ఇటుంటే ఇటు పెట్టుకోవాలి, అలా ఉంటుంది. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే సూదిని కిందకి దింపుతానండి. ఓకేనా, సూదిని కిందకి దింపి నాకు ఇక్కడ గ్యాప్ రావాలి. ఇలా గ్యాప్ రావాలి అంటే ఈ స్క్రూ ఉంది కదా, ఈ పక్క స్క్రూ, మనం పాదాన్ని మారుస్తాం చూసారా, ఈ స్క్రూ ఉంది కదా, ఇటు తీసుకొస్తాను మీకు, మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఈ స్క్రూ ఉంది కదా, ఈ స్క్రూ అనేది మనం ఇలా ప్రెస్ చేయాలన్నమాట. ఇది ఉంది కదా, ఈ స్క్రూ కింద పెట్టి స్క్రూ డ్రైవరు ఇదిగోండి దీని దగ్గర పెట్టేసి మనం ఇలా ఇలా అంటే ఇలా జరుగుతుంది. ఓకేనా, జరుగుతుంది చూడండి. మీకు కనిపించదండి, ఎందుకంటే లైట్ గా మూమెంట్స్ ఉంటాయి, మరీ ఇలా ఫాస్ట్ గా వెళ్ళిపోవటాలు అవి ఉండవు అనమాట. సో మీకు ఇటు ఇటు గ్యాప్ రావాలి, ఇక్కడ గ్యాప్ రావాలి అనుకుంటే ఇలా పెట్టేసుకుని ఇలా అంటే వచ్చేస్తుంది అనమాట. మీకు ఇటు గ్యాప్ రావాలి అనుకుంటే ఇలా పెట్టుకుని కింద ఇలా అనండి, ఇలా పెట్టేసుకుని ఇలా అంటే మీకు ఇటు జరుగుతుంది, ఇలా పెట్టుకుని ఇలా అంటే మీకు ఇటు జరుగుతుంది. జరిగింది నాకు, మీకు కనిపించట్లేదు, అంతే డిఫరెంట్. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఏదైనా క్లాత్ మీద పెట్టేసుకుని చూస్తాను చూడండి. సో నాకైతే జరిగింది, మీకు కనిపించదండి చాలా. మీ మనం కూడా దగ్గర నుంచి చూస్తే తప్ప కనిపించదు, మనకు తెలుస్తుంది. ఇది సెట్ చేసేటప్పుడు మనకి తెలిసిపోతుంది, ఓహో ఇలాగ జరిగింది అవును అని. ఇంకోండి ఇలా జరుగుతుంది, ఇక్కడ ఈ పాదం అనేది జరుగుతుంది. సో ఇది కూడా అంతేనండి, ఇలా పెట్టేసుకుని ఇది ఉంది కదా, ఇంకోండి జరుగుతుంది కదా, మీకు జస్ట్ వన్ మినిట్ జరుగుతుంది అంతే, మరీ ఎక్కువ. ఇంకోండి చూ చూడండి ఇలా జరిగిందా, ఇంకోండి జరుగుతుంది కదా, అదే అనమాట. సో సూదిని కిందకి దింపి మీరు జరుపుకోవాలి, లేదంటే మళ్ళీ సూది అనేది ఈ పాదం మీద పడే ఛాన్సెస్ ఉంటాయి. సో నేనైతే జరుపుకున్నాను ఇలాగా, ఇంకోండి ఇలా జరిపేశాను. ఓకేనా? ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ థ్రెడ్ పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితేనే సెట్ అవుతుంది, నార్మల్ థ్రెడ్ అయితే సెట్ అవ్వదు. సో ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఓన్లీ హెడ్ మాత్రమే తీసుకొచ్చానండి మీకు చూపించడానికి. ఇంకోండి ఇలాగా ఇలా కుట్టు వేసుకుంటూ వెళ్తే మీకు థ్రెడ్ పక్కనే కుట్టు పడుతుంది అనమాట. ఇంకోండి థ్రెడ్ పక్కన పడుతుందా ఇలాగా, మీకు తెలిసిపోతుంది ఈజీగా. ఇంతకంటే దగ్గరగా కనిపించట్లేదు చూడండి, కనిపిస్తుంది కదా. ఇక్కడ ఇలా పెట్టేసుకుని మనం ఏం చేయాలంటే ఇలాగా ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు పడుతుంది, ఎందుకంటే థ్రెడ్ గ్యాప్ ఇచ్చాం మనం. ఇంకోండి ఇలాగా, నాకు దారం లేదు కానీ చెప్తున్నాను కాబట్టి దారం పెట్టి చూపిస్తాను మీకు. చూడండి థ్రెడ్ పక్కనే కుట్టు పడాలంటే ఏం చేయాలో చెప్తాను. ఇదిగోండి ఇలా పెట్టేసుకుని సెట్ చేసుకున్నాం కదా, సెట్టింగ్ చేసుకున్నాం కదా, చూసారా థ్రెడ్ పక్కనే కుట్టు పడుతుంది. నేను కొంచెం దూరం కుట్టి చూపిస్తాను మీకు. ఇలా సెట్టింగ్ చేసుకోవాలన్నమాట. సెట్టింగ్ చేసుకుంటేనే మనకి థ్రెడ్ పక్కన కుట్టుపడి ఇన్విజిబుల్ పైపింగ్ ఈజీగా వస్తుంది, లేదంటే రాదు. ఇలాగా ఇలా టైట్గా పట్టుకోవాలి. ఓకేనా? చూసారా థ్రెడ్ పక్కనే కుట్టుపడింది చూడండి, చూసారా థ్రెడ్ పక్కనే కుట్టుపడింది, అలా పడుతుంది అనమాట. సో మీరు చేయాల్సిందల్లా ఒకటేనండి, ఇది ఉంది కదా సూదిని కిందకి ఇలా పెట్టేసుకుని మీరు ఏం చేయాలంటే ఇలాగా ఇలా జరుపుకుంటే మీకు ఇటు వస్తుంది, ఇలా పెట్టేసుకుని ఇలా జరుపుకుంటే ఇటు వస్తుంది అనమాట. గ్రిప్ దొరకాలి, ఇంగో ఇలా ఇలా జరుపుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇలా జరుపుకుంటే ఈ పాదం అని జరుగుతుంది. పెద్ద మిషన్లకు కూడా ఇదే మెథడ్ సేమ్, ఇక్కడే స్క్రూ దగ్గర పెట్టేసుకుని ఇలా అనండి. జాక్ మిషన్లకి మీకు ఇలా కొడితే కూడా సెట్ అయిపోతుందండి, ఇలా కొడితే కూడా పక్క జరుగుతుందంట. ఇలా ఇలాగా ఇంకో చూసారా, ఇంకోండి జరిగింది కదా, అలా జరుగుతుందంట. కొంచెం చూసుకుని కొట్టుకోండి, లేదంటే మళ్ళీ ఏమైనా అవుతుందేమో. సో చూసారు కదండి ఈరోజు వీడియోలో నేను చెప్పినట్టు మీరు ఇలా సెట్టింగ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు నార్మల్ పాదంతో ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Most requested video. Thank you for watching.